BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అగ్ని ప్రమాదాలపై శిల్పా నర్సింగ్ హోమ్ సిబ్బందికి అవగాహన కార్యక్రమం నిర్వహించిన అగ్నిమాపక కేంద్ర అధికారి జి. రామాంజనేయులు. అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా శనివారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక ఎమ్మిగనూరు అగ్నిమాపక కేంద్ర అధికారి జి. రామాంజనేయులు నేతృత్వంలో అగ్నిమాపక సిబ్బంది ఈరన్నగౌడ, నాగరాజు, గోపాలుడు, సర్దార్ బాషా, మహబూబ్ బాషా, కె మహబూబ్ సాహెబ్, ఆంజనేయ, ఈరన్న, రాముడు, వరమేష్, విశ్వనాథ్ రెడ్డి, రమేష్ పాల్గొని శిల్పా నర్సింగ్ హోమ్ సిబ్బందికి అగ్ని ప్రమాదాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. గ్యాస్ ప్రమాదాలు, విద్యుత్ ప్రమాదాలు వంటి ప్రమాదాలు ఆకస్మికంగా సంభవించినప్పుడు తీసుకోవాల్సిన నివారణ చర్యలను డెమో ద్వారా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు అగ్నిమాపక కేంద్రం అధికారి జి. రామాంజనేయులు మాట్లాడుతూ 1994లో ముంబై టు షిప్ యార్డ్లో జరిగిన దురదృష్టకర సంఘటనలతో చాలామంది ప్రాణాలు కోల్పోయారని, అందులో భాగంగానే భారతదేశంలో ప్రతి సంవత్సరం ఏప్రిల్ 14 నుండి ఏప్రిల్ 20 వరకు జాతీయ అగ్నిమాపక వారోత్సవాలు ఒక వారం రోజుల పాటు డెమో ద్వారా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని, అందులో భాగంగానే ఒక్కొక్క రోజు ఒక్కో ముఖ్యమైన ప్రదేశాల్లో ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు ప్రాణ, ఆస్తి నష్టం జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నివారణ చర్యలపై డెమో ద్వారా వివరించారు. ఈ కార్యక్రమంలో శిల్పా నర్సింగ్ హోమ్ సిబ్బంది ఎం. శ్రీకాంత్, అన్సర్, సత్యనారాయణ, రాజు, స్వాతి, మహేశ్వరి, బీరప్ప తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా ఫైర్ కావాలంటే ఆక్సిజన్ అనేది చాలా అవసరం. ఇక్కడ నుంచి కొంత దూరం వరకు మనకి ఫైర్ అనేది లేదు. మనకు ఆక్సిజన్ అవసరం అవుతుంది. ఏ అగ్ని కావాలన్నా కూడా మనకు ఆక్సిజన్ అవసరం. ఇక్కడ చూడండి, మనం అలానే మనం చేయి ముందు నుండి ఆపినాం అనుకోండి, మన చేయి కాలుతుంది. చూడండి, ఇక్కడ వరకు మనకు గ్యాస్ రూపంలో బ్లూ కలర్లో ఉంది, గ్యాసే ఉంది, ఫైర్ అనేది లేదు. అది తీసుకున్నాము, ఫైర్ని పుటప్ చేసుకోవచ్చు.
ఏం పెడతలే.
ఎప్పుడే కానీ అవుతుందని మనం సీల్ వేస్తాం. వన్స్ మన హాస్పిటల్కి వచ్చినాక ఆ సీల్ తీసేయాలా. నువ్వు సీల్ తీసినాకనే ఇంత టైం ఉంది, ఇప్పుడు కామన్ మ్యాన్ తీయలేడు కదా. అంటే పెట్టుకో, ఇది టైట్ ఉండాలి. ఇలా రావాలా? ఓకే, మళ్ళీ అయిపోయింది.
చాలా కూల్ ఉంటుంది. కార్బన్ డైఆక్సైడ్. కార్బన్ డైఆక్సైడ్ ఎందుకు వాడుతున్నాం అంటే కూల్ ఎక్కువ ఉంటుంది. అంటే ఏదైనా మనం ఒకటి గుర్తు పెట్టుకోండి, ఒక అగ్ని ప్రమాదాన్ని ఆర్పాలంటే ఒకటి, ఒక వేడి వస్తువుని కూల్ చేయాలా, రెండు ఆక్సిజన్ సప్లై చేయాలా, మూడు స్టార్వేషన్. అంటే స్టార్వేషన్ మీన్స్ అంటే మండే పదార్థాన్ని మంటని అనేది అక్కడికే అయిపోతుంది. స్టార్వేషన్ మీన్స్ అంటే ఈ సిలిండర్ కాలింది, పక్కన ఎల్పిజి సిలిండర్ ఉంది, ఫైర్ ఎక్స్టింగ్విషర్ కాలింది, దీన్ని పక్కన పెడతాం, అది సేవ్ చేస్తాం. That is the starvation. ఇది ఎంత కూల్ ఉంది చూడండి ఒక్కసారి. మనకు ఐస్ బబుల్స్ వస్తాయి అన్నమాట. ఇది లేకుంటే ఐస్ బబుల్స్ అనేసి మనకు బబుల్ వస్తాయి సార్. ఓకేనా? అందుకోసం మన ఎస్ మేడం. సో మనకు ఇదే అయిపోతుంది అనమాట. అందుకోసం మనకి చాలా కూల్ ఉంటుంది ఇది. మనం ఎక్కువ వాడినాం అనుకో కూల్ ఉంటుంది. చూడండి ఇంత చూడు శివశంకర్ గారు, మీకు ఐడియా ఉంది కదమ్మా. ఇది portable first aid fire fighting equipment అంటారు. Portable first aid fire fighting equipment. మనకి ఇంట్లో ఫస్ట్ ఎయిడ్ కిట్ ఎలా ఉంటుందో అలాగే ఇది ఫస్ట్ ఎయిడ్ ఎక్విప్మెంట్ అనమాట. ఇప్పుడు మనం ఫస్ట్ ఎయిడ్ కిట్ ఎలా మన ఇంట్లో దెబ్బలు తగిలినప్పుడు చిన్న కట్టు కట్టుకునేకి వస్తుంది. అంతేగాని ఇది నువ్వు పెద్ద ఫైర్ నాకు ఇది ఆపరేట్ చేయడానికి వస్తుంది, నువ్వు పెద్ద ఫైర్ ఆపనీకి లేదు. జస్ట్ ఇనిషియల్ స్టేజ్లో అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఫైర్ ఉన్నప్పుడు చిన్న ఫైర్లకు మాత్రమే దీన్ని ఉపయోగించాలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ గ్రీన్ లెటర్లో ఉంటేనే మనకి ఇది పనిచేస్తుంది అనమాట. ప్రెజర్ ఉంచుకోవడానికి గ్రీన్ లీటర్ మీటర్ ఉంది చూడండి, ఇది సింబల్ గ్రీన్లో ఉంటేనే మనకు పనిచేస్తుంది, రెడ్లో ఉంటే పని చేయదు. ఇది ఒకసారి చెక్ చేసుకుంటుండాల. సో ఇది అనమాట. దీన్ని అంటే ఫైర్ ఎక్కడ క్రియేట్ అయింది అక్కడ నువ్వు, అంతేగాని ఫ్లేమ్స్ ఉంటాయి కదా మంటల దగ్గర దీన్ని ఆడితే వేస్ట్. మీకు వేసేసి దీన్ని ప్రెజర్ చేసి దీన్ని పెడతాం చూడండి. ఓకేనా? మేడం మీరు సైడ్ రండి మేడం, పౌడర్ వస్తుంది, ఇక్కడ రండి మేడం. రైట్ రైట్ సింగిల్
దీన్ని కూడా సార్ అక్కడ ఆపరేటింగ్.
అక్కడ వస్తే పైకి లేపు ఎంత
దూరం దూరం. సారీ సార్, సారీ.
అమ్మా, ఎమర్జెన్సీ నెంబర్స్ వచ్చేసి మూడు నెంబర్స్ అమ్మా. ఒకటి 101 fire service department, 100 police department, 108 ambulance. ఈ మూడు emergency numbers. At the same time ఈ టోల్ ఫ్రీ నెంబర్తో సహా దాంతోపాటు మన లోకల్ ఎమర్జెన్సీ నెంబర్స్ కూడా మీకు ఐడియా ఉండాలి. ఏంది? ఫైర్ సర్వీసెస్ ల్యాండ్ నెంబర్ లేదా ఫైర్ ఆఫీసర్ నెంబర్, తర్వాత పోలీస్ స్టేషన్ నెంబర్ లేదా ఇన్స్పెక్టర్ నెంబర్, తర్వాత మెడికల్ డాక్టర్స్ నెంబర్ కూడా మీకు దగ్గర అవైలబుల్ ఉంది. ఏదైనా ఒక దగ్గర స్పార్క్ వచ్చింది లేదా స్మోక్ వచ్చింది, మీకు డౌట్ ఉంది, ఇమీడియట్గా మాకు ఫోన్ చేయండి. మాకు వారోత్సవాల సందర్భంగా మనం ఈరోజు శిల్ప హాస్పిటల్ నందు డెమో చేయడం జరిగింది. మనకు 1944లో ముంబైలో జరిగినటువంటి షిప్ యార్డ్లో జరిగినటువంటి దురదృష్టకరమైన సంఘటన వల్ల చాలామంది చనిపోయినారు. అందులో భాగంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రతి సంవత్సరం ఏప్రిల్ 14 నుండి 20 తేదీ వరకు, అంటే one week fire service week అని మనకు డెమోన్స్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఒకరోజు public places, gas godowns, petrol bunks, schools, so ఈ విధంగా ఇంపార్టెంట్ పబ్లిక్ ప్లేసెస్లో మనం పబ్లిక్ అవేర్నెస్ చేయడము, ఫైర్ కాల్ రేట్ తగ్గించడం కోసం కూడా చేస్తున్నాం. అందులో భాగంగా మనం శిల్ప హాస్పిటల్లో ఫైర్ సర్వీస్లో భాగంగా మనకు శిల్ప హాస్పిటల్ నందు అవేర్నెస్ కల్పించి సిబ్బందికి డెమోన్స్ట్రేషన్ చేసి తర్వాత అగ్ని ప్రమాదాలు ఏ విధంగా జరుగుతాయి, వాటిని ఏ విధంగా అరికట్టాలా అని వాళ్ళకి ప్రాక్టికల్ కూడా మనము చేయించడం జరుగుతుంది. సో నా పేరు G Ramanjaneyulu, station fire officer, Yemmiganur.
అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా ఈరోజు మా హాస్పిటల్కి ఫైర్ ఎస్ఐ గారు రామాంజనేయ సార్ గారు విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మా స్టాఫ్కి అందరికీ సార్ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఎలా ఎలా పనిచేస్తాయి, ఎమర్జెన్సీ టైంలో ఎలాగ అగ్ని మాపక అన్ని పరికరాలు ఎలా యూజ్ చేయాలి, ఫైర్ని ఎలా ఆపాలి అన్నీ అవగాహన మీటింగ్ జరిపారు. డెమాన్స్ట్రేట్ చేశారు మా అందరికీ. మేమందరం కూడా అవగాహన తీసుకున్నాము. ఈ సందర్భంగా శిల్పా నర్సింగ్ హోమ్ తరపున సార్ గారికి అవగాహన సదస్సు వల్ల ఎనీ టైం ఫైర్ ఎమర్జెన్సీ ఉన్నప్పుడు సార్ వాళ్ళకి ఎలాగ అప్రోచ్ అవ్వాలి, ఎలాగ మనం వాళ్ళ హెల్ప్ తీసుకోవాలని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.